ఈరోజైతే మేము panipuri తినడానికి పది కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళాము.
స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చింది పాపం, panipuri తిన్నా.
panipuri అంటే చాలు మా పిల్లకాయలకి ఎక్కలేని సంతోషం వచ్చేస్తుంది. బయటికి వెళ్తున్నామంటే చాలు హోంవర్క్ చేయకుండా మా తోటి అయితే వచ్చేస్తారు. అంత పిచ్చి బయట షికారులు చేయాలంటే మా పిల్లకాయలకి. వీళ్ళల్లో ఇద్దరు పెద్ద ఆడబిడ్డ పిల్లకాయలు, ఇంకిద్దరు వచ్చి చిన్న ఆడబిడ్డ పిల్లకాయలు. ఈ చిన్న పాపను చూడండి, నిద్రపోయే పిల్ల కూడా panipuri అనేసరికి మాతోటి వచ్చేసింది. మేమైతే మా ఊరు నుంచి బుచ్చిరెడ్డిపాలెనికి అయితే వెళ్తున్నాము. మా ఊరు నుంచి అయితే పది కిలోమీటర్లు ఉంటుంది. రోజు అయితే మా ఊరికి panipuri బండి వస్తుంది, కానీ ఈ రోజు అయితే రాలేదు. అందుకనే panipuri కోసం పది కిలోమీటర్ల దూరం అయితే వెళ్తున్నాము. సో ఫైనల్గా మేమైతే బుచ్చిరెడ్డిపాలెనికి అయితే వచ్చేసాము. ఆ కనిపించేదే జొన్నవాడ ఆచి, దాని ఎదురు panipuri బండి అయితే ఉండింది. ఇంక లేట్ చేయకుండా అందరం తలా ప్లేట్ పెట్టించేసుకున్నాము. మా బుడ్డోడైతే panipuri పెట్టలేదని రచ్చ రచ్చ చేసేసాడు. నేనైతే భయం భయంగా రెండు స్పూన్లు మసాలా అయితే పెట్టాను, ఎక్కడ పొరపాద్దో అనుకుని. వాడైతే కమ్మగా తినేశాడు. మా ఆయన చూడండి ఎలా తింటున్నాడు. నాకు మాత్రం ఒక ప్లేట్ పెట్టించి ఆయన గారు మాత్రం రెండు ప్లేట్లు తినేశాడు. మేమైతే panipuri తినేసి ఇంటికి కావాల్సిన కూరగాయలు తీసుకొని బయలుదేరేసాము. సో మీకు కూడా panipuri ఇష్టమైతే లైక్ చేయండి. మీరు కూడా panipuri కోసం ఇలాంటి సాహసం చేసి ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.